కానీ
నువ్వు చూడండి నేను చెప్తానా, ఎందుకంటే వాళ్ళ నాన్న రాకపోవడానికి కారణం నేనే. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి కూడా, అప్పుడే తెలుస్తుంది వాళ్ళ నాన్న ఎందుకు రాలేదు, వాళ్ళ నాన్న రాకపోవడానికి కారణం ఏంది, పిల్లల్ని చూడడానికి వాళ్ళ నాన్న ఎందుకు రాలేదు, అన్నిటికీ కారణం నేనే కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
వాళ్ళు బట్టలు పెట్టాలని కాదు, ఇంటికి పిలుచుకుపోతే చాలు అని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. చాలా మంది అడుగుతున్నారు మీ నాన్న ఎందుకు రాలేదు అని. మా నాన్న రాకపోవడానికి కారణం అయితే నువ్వే. నిజమే చెప్తున్నా, మా నాన్న రాకపోవడానికి కారణం నువ్వే.
ఏం చేసినావురా నువ్వు కారణం అంటుంది అంత.
చూడ్డానికి ఫోన్ చేసినా, ఫోన్ చేసి చెప్పినా కూడా రాలేదంటే దానికి కారణం నువ్వే.
అవునవును, అది మాత్రం నిజమే, నేనైతే ఒప్పుకుంటా.
అదే ఏంటికి ఏమై ఏం చేసినావు?
వాళ్ళ నాన్న రాకపోవడానికి కారణం నేనే. డెలివరీ అని చెప్పినాము, అంటే డెలివరీ అంటే మాకు కూడా
డెలివరీ అని చెప్పలే, డెలివరీ అయింది.
ఎందుకంటే మాకు కూడా పొద్దునుంచి సరిగ్గా తెలియదు. అప్పుడు కర పొట్ట అంతా బిరుతుగా అయిపోయింది కదా, ఉన్నట్టుండి పొట్టంతా బిర్రగా అయిపోయింది కాబట్టి హాస్పిటల్కి పోయినాం.
బీచ్ అయిపోయింది.
ఇంతకుముందు కూడా పెయిన్స్ వచ్చినప్పుడు కూడా హాస్పిటల్కి పోతే ఇవి నార్మల్ సర్ది పెయిన్స్ అంటే ఏదో ఫాల్స్ పెయిన్స్ అని ఏదో అంటారు కదా అని అన్నారు కాబట్టి ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు ఇచ్చినారు, ఇంటికి వచ్చేసినాం.
ఫాల్స్ పెయిన్స్
అది కూడా వీడియో చేసి పెట్టినాం. ఇది నార్మల్గా పొట్ట టైట్ అయితే మాత్రం హాస్పిటల్కి పోయినాం, నార్మల్ అనుకోని ఒక ఇంజక్షన్ ఇస్తారని అంతే కదా. అక్క రావడము, ధనియాల నీళ్ళు కాంచేయడము, వేడి నీళ్ళు పోయడము అన్నీ అయితే జరిగింది. హాస్పిటల్కి పోయినాము, లేదు వెంటనే సిజరిన్ చేయాలని చెప్పేసినారు కాబట్టి సిజరిన్ చేసేసినారు. అప్పటికైతే ఎవరికి చెప్పలేదు, అబద్ధం ఎందుకు చెప్పాలా, చెప్పలేదు. ఎందుకంటే అది నిమిషాలలో అయిపోయింది అంతేనా, ఒక సెక్ ఒక సెకండ్ కూడా లేట్ కాలేదు.
అంతే, పోయినాము అయిపోయాయి.
ఎందుకంటే టకటక చేసేయాలి, చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పినారు. ఎందుకంటే ట్విన్స్ కాబట్టి లోపల ఇద్దరు పాపలు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కాబట్టి. డెలివరీ కాగానే ఏం చేసినారంటే, నేను అసలు పిల్లల్ని చూడలేదు. డెలివరీ కాగానే లోపల తీసుకోపోయినారు, చూపించినారు. చూపించగానే నేను ఇంకా సరిగ్గా చూడనే చూడలేదు. హాస్పిటల్ పోవాలి, శ్రేయాన్ హాస్పిటల్, పిల్లల హాస్పిటల్, ఆటో పిల్లలు పరిగెత్తుకుంటూ పోయినా. ఆ అన్న చేతిలో ఒక పాప ఉంది, అక్క చేతిలో ఒక పాప ఉంది. అక్క నడవలేదు కాబట్టి అక్క నా చేతిలో పాపను పెట్టింది. పరిగెత్తుకుంటా శ్రేయాన్ హాస్పిటల్కు ఆటోలో ఎక్కి వెళ్ళిపోయినాం. స్పీడ్ స్పీడ్గా లోపలికి పోగానే పిల్లల్ని ఇచ్చేసినాము. కాకపోతే పిల్లల్ని లోపల ఇవ్వగానే మాత్రం వెంటనే ఫోన్ చేసిందే,
చేసిందే నేను కానీ నేనే ఫోన్ చేయమని చెప్పింది కానీ
నువ్వు నువ్వు చూడండి నేను చెప్తానా, ఎందుకంటే వాళ్ళ నాన్న రాకపోవడానికి కారణం నేనే. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి కూడా, అప్పుడే తెలుస్తుంది వాళ్ళ నాన్న ఎందుకు రాలేదు, వాళ్ళ నాన్న రాకపోవడానికి కారణం ఏంది, పిల్ల
వాళ్ళ వాళ్ళ నాన్నకు కూతురు అని గుర్తు లేదేమో లేరా.
పిల్లల్ని చూడడానికి వాళ్ళ నాన్న ఎందుకు రాలేదు, అన్నిటికీ కారణం నేనే కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫోన్ చేసినాము, ఫోన్ చేసి చెప్పేసినాము ఇట్లా లతకు డెలివరీ అయింది, ఉన్నట్టుండిగా డెలివరీ అయింది అని చెప్పేసినాము. ఇట్లా పిల్లలు బాగున్నారు, కాకపోతే కొంచెం ఇబ్బంది ఉంటే లోపల ఇట్లా ఎన్ఐసీనా చిన్న ఎన్ఐసిలో పెట్టినారు అని చెప్పినాము.
ఎన్ఐసియు.
చెప్తే వాళ్ళ నాన్న శుద్ధపూసలాగా చెప్పింది ఏంటంటే, నీకేం చెప్పినాడు చిన్న?
బావా టైము డేటు రాసుకొని నాకు వాట్సాప్ పెట్టు అన్నాడు.
ఉమ్మ మేమైతే వచ్చాడని అనుకున్నాము. ఆ పాప కూడా ఉండి హాస్పిటల్లో ఉండి మా నాన్న వచ్చాడు, మా నాన్న వచ్చాడు, మా నాన్న వచ్చాడు, మా నాన్న వచ్చాడు, ఎవరు వచ్చినా రాకపోయినా మా నాన్న వచ్చాడు అన్నావా లేదా?
అన్నా అన్నా
గట్టిగా చెప్పు. అన్నావు కదా. నేను ఒక్కటే అనుకున్నా, నా మనసుకు ఫీల్ అయింది ఏంటంటే వాళ్ళ నాన్న కానీ వాళ్ళ తమ్ముడు కానీ వస్తే
ఆ పాప మా నాన్న వస్తాడని ఎందుకని తెలుసా, నేను కూతురునే కదా వస్తాడులే అనుకునింది. కానీ మళ్ళా అతనికి కూతురు గుర్తుందో లేదో, గుర్తుందో లేదో ఒకటే కూతురో ఎట్లో మళ్ళా
అసలు కూతురు ఉందని గుర్తుందో లేదో అదనమాట. అయితే మా నాన్న వస్తాడని చెప్ నేను నా మనసుకి ఏమనుకున్నా అంటే, వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు వస్తే ఇట్లా మూడు బెడ్లు ఉన్నాయి కాబట్టి ఒక బెడ్ మీద వాళ్ళ తమ్ముడైనా వాళ్ళ నాన్నైనా కూర్చొని ఉంటే లతకు తోడుగా ఉంటుంది, నేను ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి తిరగడానికి ఉంటుంది అనుకున్నా. ఆ స్వార్థం నాకుంది కాబట్టి తప్పు నాదే, వాళ్ళ నాన్న రాకపోవడానికి తప్పు నాదే. ఎందుకంటే వాళ్ళ నాన్న వస్తే లతకు తోడుగా ఉంటాడని అనుకున్నా, సేవ చేయడానికి కాదు, పక్కన ఒక వ్యక్తి కూర్చోడానికి ఉంటాడని అనుకున్నా కదా, కాబట్టి తప్పు నాదే, నేను ఒప్పుకున్నాను తప్పు నాదే అని.
మనిషి తోడుంటే మేలు కదా.
పెళ్ళప్పుడు కూడా అనుకున్నాం ఏమీ పెట్టనవసరం లేదు, అంతే కదా చిన్న, ఏమీ పెట్టనవసరం లేదు, ఏమీ వద్దు, పాప ఏ డ్రెస్ తోటి ఉందో ఏ చీరతోటి ఉందో ఆ చీరతోటి గుడికి తీసుకొని రండి, మేము ఏ టు జెడ్ తీసుకొస్తామని చెప్పిందే.
తీసుకొస్తాం.
మేము ఆ రోజు అదే మాట మీద ఉన్నాం, ఈ రోజు అదే మాట మీద ఉన్నాం. అన్నం చేతిలో ఉంది అంటే పాప్కార్న్ ఏదైనా కూడా అన్నమే కదా, అన్నం చేతిలో ఉంది, అబద్ధం లేకుండా చెప్తాను. వాళ్ళ నాన్న రాకపోవడానికి కారణం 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 అంటే ఇక కారణం నేనే, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అనే చెప్తాను. ఎందుకంటే వాళ్ళ కూతుర్ని పుట్టింటికి పంపి అది ఇది తెమ్మని అడగలేదు నేను, కాబట్టి కారణం నేనే. అల్లునిగా నాకు అది పెట్టు ఇది పెట్టు అని నేను ఏమంటారు డిమాండ్ చేయలే, కారణం నాదే.
డిమాండ్ చేసింటే వచ్చేవాడేమో.
డిమాండ్ చేసి ఉంటే వచ్చేవాడే, నేను డిమాండ్ చేయలేదు కాబట్టి తప్పు నాదే, కాబట్టి కారణం నాదే. ఎందుకంటే నేను లోకువైపోయినాను కాబట్టి కారణం నాదే. ఇంకొకటి ఏంటంటే పెళ్ళయి సంవత్సరం అవుతున్నా కూడా ఒకసారి కూడా నిద్రకు తీసుకుపోలేదు, నేను దాన్ని కూడా ఏలెత్తి చూపించలేదు కాబట్టి కారణం నేనే. ఆ ఊళ్ళో వాళ్ళందరూ మీ ఆ ఇంటికి అల్లుడు రాడా ఇంటికంటే నన్ను రమ్మని రివర్స్లో అంటున్నారు. ఒక్కసారైనా కానీ అల్లుడిని కూతుర్ని ఒక్కసారైనా అత్తగారింటికి తీసుకుపోతే నెక్స్ట్ రాకపోకలు అనేటివి ఉంటాయి. నేను ఇంతవరకు అత్తగారి ఇల్లు ఎట్టుందో నేను చూడలేదు కాబట్టి, నాకు చూపించలేదు కాబట్టి తప్పు నాదే, కాబట్టి మా మామ రాకపోవడానికి కారణం నాదే. శ్రీమంతానికి చాలామంది బంధువులు వచ్చినారు, వాళ్ళ మామలు అత్తలు చాలామంది వచ్చినారు. వాళ్ళు ఇప్పుడు రాకపోవడానికి కారణం కూడా నేనే. ఎందుకంటే మా మామ వచ్చి ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళ మనసులో ఏముంటుంది తెలుసా, సొంత తండ్రి సొంత తమ్ముడే రాలేదు, మేం పోతే ఎట్లుంటుందని అనుకుంటారు.
మా అమ్మ చచ్చిపోయి మంచి పని అయింది, కానీ ఇప్పుడు ఉండింటే నిజంగానే చచ్చిపో.
మన చేతికి ఐదు వేలని ఐదు వేలని సమాంతరంగానే చూస్తాం మనము. ఒక వేలు ఒకదానికి పనిచేస్తుంది, ఒక ఒక వేలు ఒకదానికి పనిచేస్తుంది అని చూడం. ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ముగ్గురిని సమానంగానే చూడాలి.
ముగ్గురిని సమానంగానే చూసుకోవాలి.
ఒకరిని ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఒకలాగా చూడొద్దు. మీ అక్కకు రెండు డెలివరీలు అయినాయి, చూసుకోలేదా? బై మిస్టేక్ ఒక మాట వస్తుంది, ఒక డెలివరీకి మీ అమ్మ ఉంది, ఒక డెలివరీకి మీ అమ్మ లేదు. అప్పుడు చూసుకున్నారా లేదా? రెండో డెలివరీకి చూసుకున్నారా లేదా?
చూసుకున్నాను.
ఒకరు కామెంట్ ఏం పెట్టినారంటే, లత మీద ఎక్కువ ప్రేమ ఉంటే వాళ్ళ నాన్న కాళ్ళు పట్టుకొనైనా తీసుకురావాలి అని అన్నారు. అసలు ఏం తప్పు చేసినామని కాళ్ళు పట్టుకొని తీసుకురావాల్సినంత
ఒక ముందు ఆడ ఏం జరిగిందని రాకపోవడానికి గొడవలు లేవు, మాటలు లేవు, ఏం లేవు.
అసలు ఏమీ లేదు.
మనం చెప్పలేదా అంటే డెలివరీ అయిన వెంటనే మళ్ళీ ఒక్క నిమిషం కూడా ఆగకుండా ఫోన్ చేసినాం.
ప్రతి ఒక్కటి రెస్పాన్స్ ఇస్తాం మేము. పిల్లలు పుట్టినారని చెప్పినాము, ఇది ఇది సంగతి అని చెప్పినాము, ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకుంటున్నాము. వాళ్ళ మనసులో ఏదో పెట్టుకొని వాళ్ళు రాకుండా ఉంటే దానికి ఏమో చాలామంది కూడా అంటున్నారు, మీ మామ రాకపోవడానికి వాళ్ళ వాళ్ళు రాకపోవడానికి కారణం ఏంటంటే, కారణం మాకు కూడా తెలియదు. నిజంగానే మాకు కూడా కారణం తెలియదు అనమాట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇంటికి వచ్చినాము, హాస్పిటల్కి పోయినాము, పిల్లలకు బాగాలేదంటే అటు ఇటు తిరుగుతున్నాము, వీడియోలు అన్నీ చూస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళైతే ఇంతవరకు ఒక ఫోన్ కూడా లేదు. ఇక మేము కూడా సైలెంట్గా ఉన్నాం అనమాట.
చేయకుంటే మళ్ళీ ఏమి ఏమవుతుందేమో.
ఎందుకంటే పిల్లలను చూడడానికి రాని మనసు అది వేస్ట్ అనమాట. ఎందుకంటే యూట్యూబ్లో పెడితేనే పిల్లలను ఎప్పుడు చూపిస్తారు, ఎప్పుడు రివీల్ చేస్తారు, ఎప్పుడు రివీల్ చేస్తారని మీ ఫ్యామిలీలో మమ్మల్ని కలుపుకున్నారు కాబట్టి పిల్లల్ని చూపించండి, పిల్లల్ని చూపించండి అని అంటున్నారు. ప్రాబ్లం అయిన ప్రతిసారి ఏం కాదు ఏం కాదని మీరు ధైర్యం చెప్తున్నారు మాకు, కానీ వాళ్ళకు మాత్రం లేదన్నమాట. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఇంకొకటి ఏంటంటే ఈ ఇక నేనేం చెప్పలేను. వాళ్ళ ఊరు వాళ్ళు మాత్రం, మీ ఊరు వాళ్ళు మాత్రం చూస్తేనబ్బా ఖచ్చితంగా అడగండి. లత వాళ్ళ ఊరు వాళ్ళు చూస్తే మాత్రం ఖచ్చితంగా అడగండి వాళ్ళ నాన్ననైతే ఎందుకు రాలేదు, ఎందుకు పోలేదని క్వశ్చన్ అడిగితే ఏం చెప్తాడు సమాధానం, అంతే కదా.
అంతే.
మేము ఒక మాట అనలేదు, ఒక గొడవ పడలేదు, ఒక డిస్కషన్ జరగలేదు, ఒకటి ఏమీ జరగలేదు, అసలు రాలేదు.
ఆ జరగలేదు కాబట్టి రాలేదు.
నిజంగా మనము
నా కూతుర్ని బాగా చూసుకుంటున్నారు, నా కూతురు బాగుందిలే,
బాగుందిలే వచ్చేన పిల్లల్ని చూసి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేసిన వస్తాడని. నేను ఆ రోజైతే ఇక
నేనైతే వస్తాడు అనుకోలేదు. పెళ్ళైన నుంచి సంవత్సరం అయింది, ఒక్కరోజున నిద్ర పిలుచుకున్నాడా?
ఒక్కరోజు కానీ నిద్రకు పిలుచుకోలేదు.
నిద్రకు పిలుచుకోపోనాడు, ఇప్పుడు ఏమి వస్తాడు? కాకపోతే మనం చెప్పే బాధ్యత ఉంది కాబట్టి చెప్పినాం.
అందరూ ఏమంటున్నారంటే బాలింత ఏడ్సొద్దు, బాలింత ఏడ్సొద్దు అని అంటున్నారు. మళ్ళీ నేను గుర్తు చేస్తున్నా, నేను గుర్తు చేస్తున్నా అని అంటున్నారు. ఆ పాపకు చాలా ఉంది, చాలా గిల్టీగా అడుగుతున్నారు, తమ్ముడు రాలేదా, నాన్న రాలేదా, ఎందుకు రాలేదు, ఏమే మీ నాన్న
నాయనకు ఒకటే కూతురు ఉందేమో, ఆ తమ్మునికి ఒకటే అక్క ఉందేమో.
ఇంకొక అక్క లేదేమో.
అడగలేదు. మన అక్క కూడా అడగలేదా?
ఎందుకు అడగలే?
ఏమే మీ నాన్న ఎందుకు రాలేదు, మీ తమ్ముడు ఎందుకు రాలేదు మే అని అడగలే?
హాస్పిటల్లోనే అడిగినారు అందరూ.
ఎందుకు రాలేదని అడిగితే ఎంత ఇదైందంటే ఇక నామోషి కాదు అది, చాలా ఘోరమైంది అన్నమాట.
నేను అందుకే మాకు ఎవరు లేరని చెప్పిన.
ఎందుకంటే ఇక ఎందుకు మాకు అసలు రీజన్ తెలియదు, ఎందుకు రాలేదో మాకు రీజన్ తెలియదు కాబట్టి. ఇంకొకరు ఒక అక్క కామెంట్ పెట్టినారబ్బా, ఏం పెట్టినారంటే వాళ్ళ పరిస్థితి ఎట్లుందో అని అంటున్నారు.
ఫోన్ చేసిన రాత్రికి పరిస్థితి ఎట్లన్నా ఉండి పదకొండు రోజులు అయింది ఇంటికి వచ్చి, అప్పుడన్నా రావాలి కదా. అన్ని రోజులు పరిస్థితి అట్లే ఉంటుంది.
ఓ బాయ్ కామెంట్ పెట్టిన అక్కకు నేను చెప్తున్నా, తల్లిదండ్రులు మనల్ని బాగా ప్రేమగా చూసుకుంటారు.
నేను నా అక్కకి చెప్తాను.
వాళ్ళు రాకపోవడానికి కారణం ఏంటో అంటే ఎలాంటి కారణమైనా ఉండని కూతురికి పిల్లలు పుట్టినారంటే హాస్పిటల్కి రాకపోయినా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినాక రావాలా. ఇంటికి నుంచి మళ్ళీ మేము హాస్పిటల్కి పోయినా కూడా ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ మేము అప్డేట్ ఇస్తుంటే ఒక ఫోన్ ఒక మిస్ కాల్ రానంత పరిస్థితి ఏముంటుంది?
నా పొద్దు మనం చేసిన ఫోనే, ఇంతవరకు ఫోన్ లేదు.
రాలేదు. సరే పరిస్థితి బాగలేదు. వాళ్ళ ఊరు నుంచి మీ చెల్లి మీ మరిది వచ్చినారు, ఏమన్నా చెప్పినారు? అందరు బాగున్నారని చెప్పిందా లేదా? అందరూ బాగున్నారు, మంచి తాగుతా తింటా హ్యాపీగా ఉన్నారని చెప్పిందా లేదా? మీ నాన్న మీ తమ్మునికి ఏంది సంతోషంగా ఉన్నారని చెప్పిందా లేదా?
చెప్పింది.
కాకపోతే నీకు మాత్రం మీ నాన్న మీద మాత్రం ప్రేమ పోలే. అప్పటికి ఇప్పటికి ఒకటే ఆ పాప మనసులో ఉంది. అంటే హాస్పిటల్లో ఉన్నప్పుడైతే మా నాన్న వస్తాడు, ఎవరు వచ్చినా రాకపోయినా మా నాన్న వస్తాడని ఉంది. అబ్బా అది ఇక మేము మరీ డిసప్పాయింట్ చేయొద్దేమో అని అనుకున్నా. కానీ ఇక ఏం చేస్తాం, ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా చూడడానికి పిల్లల్ని చూడడానికి రాలే.
అదే జరిగింది.
చాలామంది కూడా ఇంటికి వచ్చి చూసిపోతున్నారు సబ్స్క్రైబర్స్. కన్న తండ్రి రాలే, అంత ఘోరమేందో ఇక మరి. అంటే ఇది చాలామంది అడుగుతున్నారు, లత వాళ్ళ అమ్మ నాన్న రాలేదంటే అమ్మ రాలేదు కాబట్టి రాలే, అంతేనా?
అమ్మ లేదు కాబట్టి రాలే.
అమ్మ రాలేదు, ఇక అమ్మ రాలేదు కాబట్టి రాలే. వాళ్ళ నాన్న ఉండి రాలే, వాళ్ళ తమ్ముడు ఇక రాలే. ఇక నేనేం చెప్పను, నాకేం అర్థం కాదు. మరి చిన్నపిల్లలు కూడా కాదు, ఇరవై సంవత్సరాలోడు ఎక్కడికంటే అక్కడికి వెళ్తాడు కానీ రాలే.
ఇరవై సంవత్సరాలు
ఇది క్వశ్చన్ మా మనసులో కూడా క్వశ్చన్ ఉందన్నమాట. వాళ్ళ నాన్న ఎందుకు రాలే, వాళ్ళ నాన్న ఎందుకు రాలంటే వాళ్ళ నాన్న ఎందుకు రాలేదు మాకు తెలియదు నిజమే.
బంధువులు వచ్చినారా రాలేదా అది ఎవరు పెద్దగా పట్టించుకోరు.
కాదు సీనన్న, వాళ్ళ మామలు వాళ్ళందరూ ఎందుకు రాలేదంటే సొంత నాన్న పోనప్పుడు మనం పోతే ఎక్కడ గొడవ చేస్తాడో అన్నట్టే కదా వాళ్ళు రాలేదు. లేకపోతే ఎందుకు రారు వాళ్ళ మామలు?
అంతే,
వాళ్ళ మామలు వాళ్ళ అత్తలు సీమంతానికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు రాలేదు?
వస్తారు వాళ్ళు కూడా, ఎందుకు
వీళ్ళ అత్త ఒక అత్త ఫోన్ చేసింది కదా, మనం హాస్పిటల్లో పిల్లల్ని పెట్టుకొని ఉన్న రెండో రోజు.
చేసింది.
కాకపోతే మేము ఆ రోజు మాట్లాడడానికి మాకు చాలా టెన్షన్ టెన్షన్ వైబ్రేషన్ ఉంది మాకంతా. మా మనసు మనసులో లేదు, మేము అసలు కంగారు కంగారులో ఉన్నాం.
పదకొండు రోజులు ఆడమ్మ సరిత తింటిమే చేస్తుమే, ఎప్పుడు దిగాలుగా కూర్చుంటిమే.
మాకు మనసు మనసులో లేదు, ఎవరు లేరు హాస్పిటల్లో, దిక్కులేని వాళ్ళలాగా ఉన్నాం మేము. కాబట్టి ఆమె ఫోన్ చేసింది, లత బాగుందంటే ఆ బాగుందమ్మా అన్నాము, సరే అనింది, ఫోన్ పెట్టేసింది. ఆమె అయితే బాగా మాట్లాడింది, వీళ్ళ అత్త అయితే శ్రీమంతానికి వచ్చింది. ఆమె అక్కడి నుంచి ఫోన్ చేసి బాగుందా లేదా కనుక్కునింది. కానీ
ఆమెకు మేము చెప్పలే, వీళ్ళ
మన కూడా ఆమె దగ్గర లేదు.
మా నెంబరు ఆమె దగ్గర లేదు. లతకు డెలివరీ అయిన విషయం తెలియదు. అప్పటికి వీడియో కూడా పెట్టలే.
పెట్లే. ఆమె ఫోన్ చేసింది.
కానీ ఆమె ఫోన్ చేసింది వాళ్ళ అత్త.
వాళ్ళు బట్టలు పెట్టాలని కాదు, ఇంటికి పిలుచుకుపోతే చాలు అని.
ఏడ్సాకు, వాళ్ళు నిన్ను వద్దనుకున్నారు. దానికి నువ్వు ఏడ్చి పిల్లోళ్ళు ఏడ్చుకుంటా ఎందుకు అవసరం అవన్నీ?
ఏమి చూడ్డానికి రాలేదంటే ఎంత ఘోరం అది.
రాకుంటే పోనీలే.
ఏ నువ్వు ఏడ్సాకు, ఏడిస్తే తలనొస్తుందంట మళ్ళా.
ఏడ్సాకు మీ తలనొస్తాది.
మరి ఉంటాం ఇక, ఇంకా ఏడుస్తానే ఉంటుంది మాట్లాడితే. బాయ్ బాయ్ చెప్పు బా.
బాయ్.
వాళ్ళే నీ పుట్టింటోళ్ళు. ఏడి
అంతమంది ఉన్నారు, ఐదు లక్షల మంది ఉన్నారు, చాలు సంతోషం.
ఐదు లక్షల మంది ఉన్నారు. ఏడికి పోయినా పలకరిస్తున్నారు. అక్క, చెల్లి, వదినే, పిన్ని అని అన్ని రిలేషన్స్తో పలకరిస్తున్నారు. ఇంతకంటే అదృష్టం ఎవరికి ఉండదు.